Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ పెరిగిందా తగ్గిందా, నిన్నటి మీద ఏమైనా ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే 26వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. స్టాక్ చూసుకుంటే తక్కువగానే వస్తుంది ఫ్రెండ్స్, అయినా ధరలు ఎందుకో చాలా తక్కువగా పోతున్నాయి. ఈరోజు అయితే కనుక స్టాక్ నిన్నటి మీద కొంచెం పెరిగింది అని అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ భాగ్యలక్ష్మి మండి లైన్ చూసుకుంటే కనుక కొద్దిగా అయితే స్టాక్ ఎక్కువగానే ఉంది. పీజీఆర్ టీబీఎస్ చూసుకుంటే తక్కువగా ఉందన్నమాట. మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే లైట్గా స్టాక్ అనేది పెరిగింది. ఇంకా ఈ వీడియో అయితే తెల్లారితో 6ంటికి అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి స్టాక్ తెల్లారితో కూడా వస్తుంది అనమాట. అలాగే తెల్లారితో స్టాక్ ఏమైనా వస్తుందా లేదా ఇదే స్టాకా అనేది చూడాలి. నిన్నైతే 450 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఈరోజు ఎలా ఉంటాయో ధరలు చూడాలి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్.